Hi friends, welcome to Suresh Golden Ongole Bulls YouTube channel. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం చూస్తున్నటువంటి షెడ్ వీడియో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో VPS Ongole Bulls అండి. జడదొడ్డి వెంకటరాజ ఆచారి, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులు. వీరి దగ్గర రెండు జతలు ఉన్నాయండి. ఒక జత న్యూ కేటగిరీ జత, ఒక జత పాలపల్ల దూడల జత ఉందండి. న్యూ కేటగిరీ జత వచ్చేసి రైట్ సైడ్ శివుడు అండి, లెఫ్ట్ సైడ్ ఛత్రపతి అని నామకరణం చేయడం జరిగిందండి. 2, 4, 6 పళ్ళలో మంచి పోటీలలో పాల్గొన్నాయండి. గోపాల్పేటలో నాలుగో బహుమతి సాధించాయి. లింగాల వీరాపురంలో కూడా బహుమతి సాధించినాయి. మరిన్ని ఈ వీడియో, షెడ్ వీడియో ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వీడియోలో కూడా మన ఛానల్ నుండి పోస్ట్ చేయాలంటే వాట్సాప్కి నెంబర్కి సెండ్ చేయగలరు.